నిజంగా ఈ సంవత్సరంలో దేవుడు చేసినటువంటి కార్యములు ఎంతో గొప్పవి. ఈ సంవత్సరంలో దేవుడు పరిచర్య విషయంలో చేసిన కొన్ని కార్యాల గురించి నేను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. మొదటగా ఆగస్టు నెలలో ఉపవాస ప్రార్థనలను దేవుడు తన నామానికి మహిమకరంగా జరిగించాడు. దాని తరువాత మీ అందరికీ తెలిసినట్లుగా అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, నర్సరావుపేటలో మనము దాదాపుగా 700 మందికి పైచిలుకు దైవ సేవకులతోటి మరి దుర్బోధలపై అవగాహన సదస్సు మన ఆధ్వర్యంలో జరిగింది. దేవుడు ఆ పరిచర్యలో కూడా మనల్ని వాడుకున్నాడు. మన పల్నాడు ప్రాంతంలో కూడా మరి దుర్బోధలపై అవగాహన సదస్సు నిర్వహించడానికి దేవుడు కృప చూపించాడు. మరి దాదాపుగా 700 మంది పైచిలుకు జనసమూహాలకి, సేవకులకి మరి కల్ట్స్ గురించి వివరణ ఇవ్వడం అనేది జరిగింది. తరువాత మనకి మరి మనం ప్రార్థించినట్లుగానే నేను అనుకున్నాను, 2 సంవత్సరాల్లో సంవత్సరానికి 3 లక్షలు చొప్పున 2 సంవత్సరాలకు 6 లక్షలు అవుతాయి. 6 లక్షలు పెట్టి ఒక 3 సెంట్లు స్థలం కొందామని అనుకున్నాం. కానీ మన ఆలోచనలు అంతవరకే, కానీ దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి. నేను 2 సంవత్సరాల టైం అడిగాను దేవుణ్ణి, కానీ ఆయన మాత్రం 3 నెలల్లో దాన్ని క్లియర్ చేసేసాడు. 3 సెంట్లు స్థలం అడిగాను, దాన్ని 4 సెంట్లుగా మార్చాడు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ప్రణాళిక మారింది. ఆ 4 సెంట్లు కూడా ఇప్పుడు 6 సెంట్లు అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేయండి దాని గురించి కూడా. మరొక 2 సెంట్లు అదనంగా పరిచర్యకు అవసరమవుతా ఉంది, దాన్ని కూడా దేవుడు ఇచ్చేస్తాడు. మరి మనం అడిగినట్లుగా విజయవాడ ప్రాంతంలో కూడా దేవుడు పరిచర్య చేయడానికి అవకాశం ఇచ్చాడు. ఆ ప్రాంతంలో పరిచర్య చేయడానికి మరి అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి ఒక వాహనాన్ని కూడా ప్రభు ఇచ్చాడు. అయితే ఇవన్నీ కూడా మనం పొందుకుంటూ ఉన్నాం, ఇవన్నీ కూడా మనం సాధించుకుంటూ ఉన్నాం. ఒక్కొక్కసారి నేను అనుకుంటూ ఉంటాను, ఈ సంవత్సరంలో అంటే ఎప్పటికీ స్టిల్లు రేపటికి అవసరమైంది మనకుందా, మనం తిని పోషించబడడానికి అవకాశం ఉందా అంటే అది ప్రశ్నార్థకమే. స్టిల్ ఇప్పటికీ మా పోషణ అనేది ప్రశ్నార్థకమే. దేవుని సన్నిధిలో ఉండి మాట్లాడుతూ ఉన్నాను, ఎంతమంది నమ్ముతారో లేదో తెలియదు, కానీ రేపు మనకి తినడానికి తిండి ఉంటుందా లేదా అనేది కూడా సందేహమే. కానీ చాలా విచిత్రమైనటువంటి విషయం, ఈ సంవత్సరంలో కొన్ని లక్షలు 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 చేతుల మీదుగా వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి. ఎలాగ జరిగిందో ఏంటో ఏం అర్థం కాలేదు. అలాగున దేవుడు నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. నేను కల్లో కూడా అనుకోలేదు, దాదాపుగా 100 మంది పైచిలుకు సేవకుల్ని మన సుందరయ్య కాలనీ మందిరంలో నిలబెట్టి వాళ్ళకి మనం పండగ సందర్భంగా వాళ్ళకి వస్త్రాలు బహుకరిస్తామని చెప్పేసి నేనైతే ఊహించలేదు. కానీ దేవుడు మన ద్వారా ఆ కార్యం కూడా జరిగించుకున్నాడు. అంటే ఇదంతా చూసిన తర్వాత సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుందంటే, దేవుడు వీరిని బాగానే దీవించాడు, దేవుడు వీరిని బాగానే ఆశీర్వదించాడు. మరి కాలాలు గడుస్తూ ఉన్న కొద్దీ వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. చాలామంది సేవకులు నాకు ఇచ్చినటువంటి సాక్ష్యం, దేవుడు వారి సేవను వృద్ధి చేస్తూ ఉన్నాడు. మరి అగ్ని కానీ ఝాన్సీ కానీ వీళ్ళు చక్కగా దేవుని సేవలో వాడబడతా ఉన్నారు. సంఘం ఎదుగుతూ ఉంది, అనేక పరిచర్యలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. సేవకుల మధ్య కావచ్చు, సంఘములో కావచ్చు, అనేక పనులు చేస్తూ ఉన్నారు. పరిచర్య అభివృద్ధి జరుగుతుంది, ల్యాండ్లు కొంటా ఉన్నారు, కార్లు కొంటా ఉన్నారు అని చెప్పేసి దాన్నే అభివృద్ధిగా భావించి కొంత మనల్ని గణపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అది ముమ్మాటికి నిజమే, కానీ దానిని బట్టి సంతోషించేటువంటి పరిస్థితులు ఉన్నాయనంటే ఒక సేవకుడిగా, ఒక కాపరిగా ఆ సంతోషమైతే నాకు పరిపూర్ణమైతే లేదు. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దేవుడు ఇచ్చినటువంటి ప్రతి రూపాయి, దేవుడు ఇచ్చినటువంటి ప్రతి వరం, దేవుడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదం కూడా నేను సేవకుడిగా ఉండి నేను కోరుకునేది, ఒక రూపాయి ఖర్చు పెట్టినా, ఒక పని చేసినా, ఒక పరిచర్య చేసినా అది కేవలం దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు, ఆయన ఆశించిన రీతిగా ఆత్మల సంపాదన కొరకు. హల్లెలూయా. నాకు నిజమైనటువంటి ఆశీర్వాదం అంటే, నిజమైనటువంటి ధనాభివృద్ధి అని అంటే, నిజంగా నేను బాగా సంపాదించను లేకపోతే వెనకేసుకున్నాను అని అంటే దానికి నిర్వచనం అది ఆత్మల సంపాదన మీదే. ఈ లోక సంబంధమైనటువంటి సంపాదన సంతోషాన్ని ఇవ్వదు, కానీ ఒక సేవకుడికి ఒక ఆత్మను రక్షించినప్పుడు మాత్రం ఆ సేవకుడికి నిజమైనటువంటి సంతోషం ఉంటుంది. నేను ఎక్కువగా సంతోషం నా ద్వారా అంటే నేను ఇండివిజువల్గా సేవకు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా రక్షణ పొందింది మన అశోక్. అశోక్కి నేను బాప్తీసం ఇచ్చాను. అంటే నేను బాప్తీసము అంటే తనని ఒక సేవకుడిగా ఉండి వాక్యంలో తనని పెంచి మరి అతనికి బాప్తీసం ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. దాని తర్వాత నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, మనం ఆన్లైన్లో చదువుతున్నటువంటి వాక్యాలు విని, మనం సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి మరి నెల్లూరు నుండి ఒక సహోదరి మమత అనేటువంటి సహోదరి మన మధ్యకు వచ్చి పిడుగురాళ్ళ ప్రాంతానికి బిడలను వేసుకొని నెల్లూరు నుండి దాదాపుగా 300 కిలోమీటర్ల దూరం అక్కడ నుండి ఇక్కడికి వచ్చి మన దగ్గర బాప్తీసం తీసుకొని సన్నిధిలో గడిపి మరలా అంతే సంతోషంగా తిరిగి వెళ్తే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఒకరికి బాప్తీసం ఇస్తున్నప్పుడు, ఒకరిని రక్షణ అనుభవంలోకి నడిపిస్తున్నప్పుడు మాత్రమే సేవకుడిగా నేను సక్సెస్ అవుతున్నాను, సేవకుడిగా నేను దేవుని దృష్టిలో అభివృద్ధిలో నడుస్తున్నాను అనేటువంటి భావన నాకు కలుగుతుంది. ఆత్మల సంపాదన లేకుండా మనం ఎన్ని ల్యాండ్లు కొనుక్కున్నా, ఎన్ని కార్లు కొనుక్కున్నా, ఎంత ధనాన్ని వెనకేసుకున్నా కానీ అది నిజమైనటువంటి సంతోషాన్ని మాత్రం మనకివ్వదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, మీ అందరికీ నేను ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, మనం కలిగి ఉన్న దానిని బట్టి, ఎందుకనంటే ఈ సుందరీ కాలనీ ప్రాంతంలో నాకు తెలిసిన రీతిగా ఈ మందిరంలో ఉన్నటువంటి వెసులుబాటు మరి ఎక్కడా లేదు. అంటే మన ప్రాంతానికి అంటే ఇలాంటి ఎక్విప్మెంట్ కానీ, ఇలాంటి మంచి మంచి బ్యాక్గ్రౌండ్స్ కానీ, మంచి యవనస్తుల పరిచర్య కానీ లేదు. ఇదంతా కూడా దేవుని కృపను బట్టి ఆశీర్వాదకరంగా నేను భావించినా కానీ ఇక్కడ నుండి ఆత్మల సంపాదన లేకపోతే ఎన్ని సంపాదించుకున్నా, ఎన్ని ఎక్విప్మెంట్లు పెట్టుకున్నా అది ఉపయోగకరంగా ఉండని కిందే లెక్క. కాబట్టి నేను మీ అందరికీ ఆల్రెడీ ఈ సంవత్సరంలో చివరి ఆదివారంలో మీకు ఒక వాక్యం చెబుతానని చెప్పేసి మొన్న ఆదివారం మాట్లాడాను. దేని గురించి? రక్షణ అనే దాని గురించి మీతో మాట్లాడాను. రక్షణ యొక్క ప్రాముఖ్యత ఏంటో, బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యత ఏంటో అది మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనకి నిజమైన ఆశీర్వాదం దేవుని దృష్టిలో సరైన పరిచర్యలో మనం నిలబడ్డాం అనడానికి ఆనవాలు ఆత్మలను సంపాదించినప్పుడే. డబ్బును సంపాదించినప్పుడు, ల్యాండ్ను సంపాదించినప్పుడు, కార్లను సంపాదించినప్పుడు, లేకపోతే ఇంకేదైనా వెలగల వస్త్రాలను వేసుకున్నప్పుడు కాదు. నాకు నిజంగా ఆశ్చర్యం, ఈ సంవత్సరంలో ఎవరు పట్టినా కానీ చాలామంది అనుకుంటున్నారు వీడి వెనక ఫారెన్ ఫండ్స్ ఏమైనా వస్తున్నాయని చెప్పేసి. ఏవీ లేవండి. నిజంగా చెబుతున్నారు, రేపు మా జీవితం ప్రశ్నార్థకమే. కానీ సేవకులకి బట్టలు ఇచ్చేస్తున్నారు, మీటింగ్లు పెట్టేస్తున్నారు, నెల నెల భోజనాలు పెట్టేస్తున్నారు, ల్యాండ్లు కొనేస్తున్నాడు, కార్లు కొనేస్తున్నాడు, వేసుకున్న వస్త్రధారణ కూడా మారింది. నేను ఎప్పుడు కూడా నా జీవితంలో పోయినసారి అంటే శ్రీలతక్క నెల్లూరు వెళ్ళినప్పుడు అయ్యో జీన్స్ ప్యాంటు షర్ట్ ఇచ్చింది. ఆ రోజు సేవకుల మీటింగ్లు వేసుకుంది అదే. నేను తీసుకున్న ఒక ఖరీదైనటువంటి వస్త్రాలు, ప్యాంట్ ఎంతో 2500 ఎంతో పడింది, షర్ట్ ఎంతో గుర్తులేదు కానీ దగ్గర దగ్గర 4000 చిల్లర పడింది. గుండె పగిలినంత పనింది ప్రభువా, తప్పడం లేదయ్యా. నేను వద్దని వాదించాను, చాలా ట్రై చేశాను, అది మానేసి వేరే సైజ్ సరిపోవట్లేదని నచ్చుతున్నా కానీ ఇంత వెలగలిగిన వస్త్రాలు మనకు అవసరం అని అనుకుంటే నా మీద ఉన్నటువంటి ప్రేమతోటి మరి వాళ్ళు అలాగ ప్రయత్నం చేశారు. సో అంటే ఇదంతా తీసుకుంటున్నా కానీ ఒక నిజమైనటువంటి సంతోషం మాత్రం ఆత్మల్ని సంపాదించినప్పుడే. ఇది మనుషుల కంటికి ఏదో మనం గొప్ప వాళ్ళగా అవుతున్నట్టు కనబడుతుంది కానీ మన సంఘాన్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరత ఈ సంవత్సరంలో ఎంతైనా ఉంది. దేవుని సన్నిధికి అనేక సంవత్సరాల నుండి వస్తూ దేవుని సన్నిధిలో వాక్యాన్ని వింటూ అయినా మన బ్రతుకులు మార్చుకోకపోతే లోపం మీలో అయినా ఉండాలి, నాలో అయినా ఉండాలి. ఒకవేళ నాలో ఏదైనా లోపాలు ఉన్నాయి అని అంటే దయచేసి నిర్మోహమాటంగా మీరు తెలియజేయండి, సరి చేసుకోవడానికి నేను ఎప్పటికైనా సిద్ధమే. సేవకుడిగా ఆ విషయంలో నేను ఎప్పుడు సిగ్గుపడను. అన్నా నువ్వు దీంట్లో సరి చేసుకోవాలి, ఇందులో నువ్వు సరిగ్గా లేవు అని అంటే సరి చేసుకోవడానికి నేను సిద్ధమే. కానీ లోపమును మీలే ఉంచుకొని దేవుని యొక్క వాక్యానికి గనక లోబడకపోతే రానున్న దినాలు నేను మరలా చెబుతున్నాను, వాస్తవానికైతే ఇందాక నుండి అక్కడ కూర్చొని ఒకటే అనుకుంటున్నాను, ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడాలి, వీళ్ళందరికీ దీవెనకరమైన మాటలు మాట్లాడాలి, భయపెట్టే మాటలు మాట్లాడదు. సంవత్సరం అంతా దంచేసాం, ఈ రోజైనా కానీ కొంచెం ఒక హోప్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉన్న దేవుని ఆత్మ నడిపింపాలా లేదు. అలాగని చెప్పేసి మిమ్మల్ని ఏదో భయపెట్టాలనేది నా ఉద్దేశం కాదు, కానీ రానున్న దినములు చెడ్డవి. హల్లెలూయా. మీరు అనుకుంటున్నట్టుగా ఆనందకరంగా ఆశీర్వాదకరంగా అయితే ఉండవు. పరిస్థితులు సమాజంలో దిగజారిపోతూ ఉన్నాయి. అందుకే సమయం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే, పరిస్థితులు అనుకూలించినప్పుడే దేవుని వాక్యానికి లోబడి దేవునిలో స్థిరపరచబడడానికి, దేవుని సన్నిధికి పరిచర్యకి మూల స్తంభాలుగా అవ్వడానికి తీర్మానించుకోండి. అలాంటి నిర్ణయాలతో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టండి. అప్పుడే ఈ సేవకు ఒక అర్థం ఉంటుంది, మన బ్రతుకులకు ఒక అర్థం ఉంటుంది. నిజమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఆ రీతిగానైనా 2026 సంవత్సరంలో మనం ఖచ్చితంగా చూడగలుగుతామంట. హల్లెలూయా. కాబట్టి నేను మరలా చెబుతున్నాను, ఈ సంవత్సరంలో ఏది ఏమైనా సాక్ష్యం చెప్పాలి కనుక పాస్టర్ గారు చెప్పారు ఆల్రెడీ, మరలా చెబుతున్నాను, మన అర్హతకు మించినటువంటి కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగించాడు. మరి ప్రత్యేకంగా నేను మరలా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను, ఇక 2026 సంవత్సరం అంతా కూడా పిడుగురాళ్ళ శ్రీనివాస్ కాలనీ కొరకే కేటాయించారు. అంటే కేటాయించడం ఇక్కడ సేవ ఆపేస్తున్నాం అని కాదులేండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఆల్రెడీ దేవుని యొక్క మహాకృపను బట్టి మందిరం కట్టబడింది. మరి అనేకులు దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఉన్నారు. కొంత అసంతృప్తి ఉన్న ఆత్మల సంపాదన విషయంలో, అంటే ఆత్మల సంపాదన అంటే మనుషుల్ని పోగేసుకోవాలనేది నా ఉద్దేశం కాదు. ఉన్న ఇద్దరైనా రక్షించబడిన వారై ఉంటే ఆ సంఘానికి అది ఆశీర్వాదకరం. హల్లెలూయా. వందల మంది అక్కర్లేదు. నేను మరలా చెబుతున్నాను, దేవుడు తన పనిని జరిగించుకోవడానికి వందల మంది వేల మంది అక్కర్లేదు. నిన్న కాకినాడ వెళ్ళినప్పుడు దైవజనులు పీటర్ గారు కూడా ఒక మాట అన్నారు, దేవుడు తన కార్యం ఎవరితో చేయించుకుంటాడంటే కొంతమందితోనే చేయించుకుంటాడు. దాదాపుగా వేల మంది జనసమూహాల్ని ఓడించాల్సిన పరిస్థితి వచ్చి భక్తుడయ్యా మరి ఆ ప్రాంతం మీదకి యుద్ధానికి వెళ్ళాలనుకుంటున్నాం, లక్షల మంది సైన్యాలు ఉన్నారు, మరి మమ్మల్ని ఎంతమంది వెళ్ళమంటున్నావు, ఒక 3000 మంది వెళ్ళామా, 3 లక్షల మంది వెళ్ళామా అని చెప్పేసి అంటే ఆయన అంటాడు, దేవుడు 300 మంది చాలు. 300 మంది వెళ్ళిపోయి అంటే వేల మందిని జయించాలంట, 300 మంది వెళ్ళిపోయి అంటే లక్షల మందిని జయించాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా దేవుడు ఆ కార్యం జరిగించాడు. ఉన్న వాళ్ళము కొద్ది మందైనా ఆయన సన్నిధిలో సరైన వాక్యపు అవగాహన కలిగి, వాక్యపు విధానం కలిగి, వాక్యానుసారమైన బ్రతుకులు గనక మనం కలిగి ఉంటే ఈ ప్రాంతమంతా దేవుణ్ణి తెలుసుకుంటారు. హల్లెలూయా. ఆ బాధ్యత మనమే తీసుకోవాలి. ఆ బాధ్యత మనమే తీసుకోవాలంటే మొదట మనం రక్షించబడిన వారమై ఉండాలి. ఆ రీతిగా ఇక్కడ పరిచర్య ముందుకు ఇలాగే కొనసాగుతుంది. అయితే 2026 అనగా జనవరి నుండి శ్రీనివాస్ కాలనీలో మందిరం కట్టడానికే ప్రయత్నం చేస్తాం. తాత్కాలికంగా మరి ఒక షెడ్ అయితే వేయాలని అనుకుంటా ఉన్నాం. కాబట్టి జనవరి నుండి ఫిబ్రవరి లోపు ఆ షెడ్ అనేది పూర్తవుతుంది. శ్రీనివాస్ కాలనీలో పరిచర్య స్టార్ట్ అవుతుంది. అయితే నేను విశ్వసిస్తూ ఉన్నాను, 2027 నవంబర్ 13వ తారీఖు మనం ఊహించిన దానికన్నా కానీ ఉన్నతమైనటువంటి మందిరం యొక్క ప్రతిష్ట పిడుగురాళ్ళ శ్రీనివాస్ కాలనీలో మనం చేయబోతా ఉన్నాం. హల్లెలూయా. ఇదే విశ్వాసము, ఇదే వాగ్దానం కలిగి, అదే పరిచర్య భారం కలిగి ముందుకెళ్తున్నాం. అది కూడా ఆత్మల సంపాదన కొరకే. కాబట్టి శ్రీనివాస్ కాలనీ కొరకు ప్రార్థన చేద్దాం. రెండవదిగా విజయవాడ ప్రాంతంలో కూడా దేవుడు పరిచర్యనిచ్చాడు. అది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. నేను అనుకుంటా ఉన్నాను, ఈ విజయవాడ ప్రాంతంలో మీ అందరికీ తెలుసో తెలీదో, విజయవాడ ప్రాంతానికి మనం పరిచర్యకి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రారంభమైంది అది. అయితే అక్కడ కూడా ఆత్మల సంపాదన కొరకే తాపత్రయపడతా ఉన్నాం. ప్రతి బుధవారం రోజున మేము వెళ్తూ ఉన్నాం. ప్రతి బుధవారము సాయంత్రం అక్కడికి వెళ్ళి ప్రార్థన పెడతా ఉన్నాం. దేవుని చిత్తమైతే అది ఆదివారం కూడా మారొచ్చు, బుధవారం ఆదివారం కూడా మారొచ్చు. అయితే నెలకి 4 బుధవారాలు ఉంటే మేము వెళ్ళడానికి వారానికి 2000 ఖర్చు అవుతుంది. అలాగున 4 వారాలు వస్తే 8000, 5 వారాలు వస్తే 10,000. దగ్గర దగ్గర 10,000 రూపాయలు కేవలం విజయవాడ పరిచర్య కోసం మనం ఖర్చు చేస్తున్నాం. దేనికి డబ్బులు ఎక్కువయ్యా? కాదు, ఆత్మల సంపాదన కొరకే. అక్కడ మనకి మందిరం లేదు, అక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, సహకరించే వాళ్ళు ఎవరు లేరు. ఒక ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్ దగ్గర కొంతమంది వాటర్ పట్టుకోవడానికి అక్కడ కూర్చుంటుంటే వెళ్ళిపోయి సువార్త చేసి అక్కడ ఉన్న చిన్నపిల్లలకి వాక్యం చెప్పి వస్తున్నాం. చిన్న చిన్నగా ప్రారంభమవుతుంది కనుక ప్రార్థన చేయండి. ఈ 2026వ సంవత్సరంలో దేవుడు విజయవాడ ప్రాంతంలో కూడా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేయునుగాక. ఆమేన్. నూతన సంవత్సరంలో మరి సుందరయ్య కాలనీ నుండి కూడా ఆశిస్తూ ఉన్న రీతిగా ఇంకా రక్షణ అనుభవం లేనివారు, ఆత్మలను రక్షించుకొనని వారు మార్పు చెంది మారు మనసు పొంది దేవుని సన్నిధిలో ఆయన సాక్షులుగా చేర్చబడునుగాక. ఆమేన్. లేచి నిలబడదాం.